ఈ క్లాస్లో విద్యా సామాజిక దృక్పథాలు అనే బిఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి అర్థశాస్త్రం యొక్క స్వభావం అనేటువంటి అంశం గురించి నేర్చుకుందాం. మానవుడికి సంబంధించినటువంటి ఆర్థిక కార్యకలాపాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని అర్థశాస్త్రం అంటారు. ఈ శాస్త్రం అనున్నది, అర్థశాస్త్రం అనున్నది మానవుడి యొక్క నడవడికను పరిశీలిస్తుంది. అనగా నిజ జీవితంలో మనిషి ఎలా బతుకుతున్నాడో దాన్ని పరిశీలించేటువంటి శాస్త్రమే అర్థశాస్త్రం. అర్థశాస్త్రం మానవుడి యొక్క దైనందిన జీవితంలో ఉన్నటువంటి విషయాలను, ఆర్థిక విషయాలను చర్చించడంలో ఈ అర్థశాస్త్రం అనున్నది కీలక పాత్ర పోషిస్తుంది. ఎప్పుడైతే మానవుడు తన జీవనాన్ని కొనసాగిస్తాడో అలా కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో మానవునికి అనేకమైనటువంటి కోరికలు కలుగుతాయి. ఈ కోరికలను వస్తువుల ద్వారా తీర్చుకుంటాడు. ఇలా వస్తువుల ద్వారా కోరికల్ని తీర్చుకోవడంలో ఆర్థిక అంశాలు కీలక పాత్ర పోషిస్తాయి. సామాజిక జీవితంలో ఉన్నటువంటి ఏవైతే ఆర్థిక లక్షణాలు ఉన్నాయో, అదేవిధంగా కార్యకలాపాలు ఉన్నాయో, ఈ ఆర్థిక లక్షణాలను మరియు కార్యకలాపాలను గురించి అర్థశాస్త్రం వివరించడం అనున్నది జరుగుతుంది. అంటే ఇక్కడ మానవుని యొక్క శ్రేయస్సుకు తోడ్పడేటువంటి ఏవైతే నిజ జీవిత కార్యక్రమాలు ఉంటాయో ఆ కార్యక్రమాల అధ్యయనమే అర్థశాస్త్రం అని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సంపద మానవ శ్రేయస్సుకు తోడ్పడే సాధనం మాత్రమేనని మార్షల్ అనేటువంటి ఆర్థికవేత్త భావించడం అనున్నది జరిగింది. ఇక్కడ విలియం బెవరెడ్జ్ అనేటువంటి ఆర్థికవేత్త మానవులు భౌతిక అవసరాల్ని తీర్చుకోవడానికి సహకరించేటువంటి సామాన్య పద్ధతుల అధ్యయనాన్ని ఇక్కడ అర్థశాస్త్రం అని పేర్కొనడం అనున్నది జరిగింది. అదేవిధంగా పిగు అనే ఆర్థికవేత్త శ్రేయస్సు దృష్టితోనే అర్థశాస్త్ర పరిశీలనను సాగించడం అనున్నది జరిగింది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ద్రవ్యమనే కొలబద్ధతతో కొలవగల శ్రేయస్సు అంతా అర్థశాస్త్ర స్వభావంలోకి వస్తుంది. లయోనెల్ రాబిన్స్ ప్రకారం అనంతమైనటువంటి కోరికలు, ఆ కోరికల యొక్క సంతృప్తి కోసం మానవులు తమ జీవిత కాలంలో ప్రయత్నిస్తూనే ఉంటారు. అసంఖ్యాకం, అపరిమితం అయినటువంటి కోరికలు తీర్చుకోవడానికి ఉన్న సాధనాలు పరిమితం అనేటువంటి వాస్తవాన్ని ఆధారంగా చేసుకొని రాబిన్స్ అర్థశాస్త్రాన్ని నిర్వచించడం అన్నది జరిగింది. అర్థశాస్త్రం ఉత్పత్తి, వినియోగం, పంపిణీ, వినిమయం లాంటి అంశాలపై మానవుల ప్రవర్తన ఎలా ఉంటుందో అధ్యయనం చేస్తుంది. మానవుల అపరిమిత కోరికలను తీర్చడానికి కావలసిన ఆర్థిక వస్తువులను ఎలా ఉత్పత్తి చేస్తారు, వాటిని ఏ విధంగా వినియోగిస్తారు, వ్యక్తుల మధ్య వాటిని ఎలా పంపిణీ చేస్తారు, వాటిని ఏ విధంగా వినిమయం చేస్తారు లాంటి విషయాలను అర్థశాస్త్రం అధ్యయనం చేస్తుంది.